మనకి యోగశాస్త్రంలో ఐదు ప్రాక్టికల్ సబ్జెక్ట్స్ ఉన్నాయి. ఒకటి యోగిక్ సూక్ష్మ వ్యాయామం, అది స్టాండింగ్ పొజిషన్లో బాడీలో అన్ని పార్ట్స్కి అన్ని ఆర్గన్స్కి ఎక్సర్సైజ్ ఉంటాయి, అవి మనం చేద్దాము. రెండు యోగాసనాస్, అవి ఒక అరవై డెబ్బై ఆసనాలు ఉన్నాయి. పవన్ముక్తాసనం నుంచి దగ్గర మొదలెట్టి శీర్షాసనం వరకు, శవాసనం వరకు అవి చేద్దాము. మూడోది ప్రాణాయామం. ప్రాణాయామంలో అనులోమ విలోమ ప్రాణాయామం, భస్త్రికా ప్రాణాయామం, కపాలభాతి, శీతలి, శీత్కారి, సూర్యభేద, ఉజ్జాయి, భ్రామరి, రావిని, మూర్ఛ, ఇవన్నీ ప్రాణాయామాలు, అవి చేద్దాము. ఇది కాక మనకి ధ్యానం ఉంది. ధ్యానంలో సోహం ధ్యానం, ఓంకార ధ్యానం, ఇవన్నీ కాక క్రియాస్ ఉన్నాయి. Nose cleaning, stomach cleaning, intestine cleaning. ఈ ఐదు సబ్జెక్ట్స్ యోగశాస్త్రంలో కనుక ప్రాక్టీస్ చేస్తే, ఎవరైతే చేస్తారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ హెల్త్ వస్తుంది. ఏ రోగమైనా నయమై చేయొచ్చు. asthma కానీ, డయాబెటీస్ కానీ, హై బ్లడ్ ప్రెషర్ కానీ, హార్ట్ ప్రాబ్లం కానీ, ఏ రోగమైనా సరే ఈ ఐదు ప్రాక్టీస్ చేస్తే తగ్గిపోతాయి. రాని వాళ్ళకి, ఇంతవరకు రాని వాళ్ళకి రావు కూడా. So prevention is better than cure. ఎవరైతే ఈ ఐదు యోగాభ్యాసం చేస్తారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ హెల్త్, నూరేళ్ళు బతికే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఐదు నేర్చుకోవాలి. ఎందుకంటే ఐదు ఐదు రకాల రుగ్మతలకి కారణాలైనటువంటి కాజెస్ని కౌంటరాక్ట్ చేస్తాయి. ఇప్పుడు మనకి ఐదు రకాల కాజెస్ ఉన్నాయి ఆరోగ్యం పాడవటానికి. ఒకటి, ఎక్సర్సైజ్ అనేది లేకుండా ఊరికే కూర్చుని తిని కూర్చుని ఉంటాము, బాడీ పెరిగిపోవటము అన్ని రకాల రోగాలకు కారణమవుతుంది. రెండు, ఎండోక్రైన్ గ్లాండ్స్ హార్మోన్స్ సరిగా లేకపోవడం వల్ల థైరాయిడ్, పిట్యూటరీ ఇవన్నీ. మూడు, ఆక్సిజన్ సప్లై లంగ్స్కి సరిగా లేకపోవడం వల్ల. నాలుగు, మైండ్ స్ట్రెయిన్ ఎక్కువైపోయి, స్ట్రెస్ ఎక్కువైపోయి అన్ని రకాల రోగాలు, హై బ్లడ్ ప్రెషరు ఇవన్నీ రావటము. ఐదు, లోపల ఇంప్యూరిటీస్, మనం పెస్టిసైడ్స్ అవన్నీ తిన్నవన్నీ పొట్టలో ఉండిపోయి, పేగుల్లో ఉండిపోయి రకరకాల రోగాలను తయారు చేస్తాయి. సో ఈ ఐదు కారణాలకి హఠయోగంలో నేను ఇందాక చెప్పిన ఐదు టెక్నిక్స్, ఈ ఐదు కారణాలకి విరుగుడు. ఫస్ట్ ఎక్సర్సైజ్ లేకపోవడం అనే దానికి సూక్ష్మయామం అనేది, ఎండోక్రైన్ గ్లాండ్స్ హార్మోన్ బ్యాలెన్స్ కోసం అనే ఆసనాలు, ఆక్సిజన్ సప్లై ఎక్కువ చేయడానికి ప్రాణాయామం, అట్లాగే స్ట్రెస్, మైండ్కి స్ట్రెస్ పోవడానికి మెడిటేషను, యోగ నిద్ర, ఫైనల్గా బాడీలో ఉండే ఇంప్యూరిటీస్ అంటే పెస్టిసైడ్స్ ఇట్లాంటివన్నీ పొట్టలో ఉండేవి సాఫ్ చేయడానికి, క్లీన్ చేయడానికి షట్ కర్మాస్ ఉన్నాయి. Nose cleaning, stomach cleaning, intestine cleaning, శంఖ ప్రక్షాళన. సో ఇవి మొత్తము ఏవే కారణాలు అనారోగ్యం వస్తాయో వాటన్నిటికీ కూడా విరుగుడు కేవలం యోగశాస్త్రంలో ఉంది. అలోపతిలో వాటిలో ఉండదు. వాళ్ళు ఇచ్చే మందులు సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, టెంపరీ రిలీఫ్ వస్తుంది, కానీ సైడ్ ఎఫెక్ట్స్ వల్ల కొత్త రోగాలు కూడా వస్తాయి. ఆయుర్వేదం మందులకు సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, కానీ సహజమైన ఆరోగ్యం కావాలంటే స్వయంగా యోగాభ్యాసం వల్లనే వస్తుంది. ఇది డ్రగ్లెస్ థెరపీ, మందు లేనటువంటి వైద్యం. మిగిలిన వైద్యంలన్నీ కూడా అలోపతి, ఆయుర్వేద, హోమియోపతి, యునాని మందుతోడే పనిచేస్తాయి. కానీ యోగశాస్త్రం ఒకటి, ప్రకృతి వైద్యం ఒకటి, ఏ మందు లేదు, కేవలం గాలి నీరుతోటి అన్ని ట్రీట్మెంట్స్ చేయొచ్చు, అన్ని రోగాలు నయం చేయొచ్చు, రోగాలు రాకుండా చూసుకోవచ్చు. ఇది ఓవరాల్ యోగశాస్త్రం యొక్క మెడికల్ ఇంట్రడక్షన్. యోగశాస్త్రానికి స్పిరిచువాలిటీకి ఏంటి సంబంధం? యోగశాస్త్రంలో రెండు రకాల చాప్టర్స్ ఉన్నాయి, రెండు రకాల భాగాలు ఉన్నాయి. ఒకటి హఠయోగం, ఒకటి రాజయోగం. హఠయోగం అంటే కేవలం బాడీకి సంబంధించింది, అంటే డిసీజెస్ ట్రీట్మెంటు, డిసీజెస్ రాకుండా చూసుకోవటం, బాడీని ఫిట్గా, హెల్తీగా, స్ట్రాంగ్గా పెట్టుకోవటం. నేను ఇంతకుముందు చెప్పినటువంటి అనారోగ్య కారణాలన్నిటి వాటి అన్నిటికీ కూడా విరుగుడుతోటి ఆరోగ్యం పర్ఫెక్ట్గా తెచ్చుకోవడం అనేది హఠయోగం. హఠయోగ లక్షణం కూడా చెప్పారు ఒక శ్లోకంలో. వపుకృశత్వం వదనే ప్రసన్నత నాదస్ఫుటత్వం నయనే సునిర్మలే అరోగత బిందుజయం అగ్నిదీపనం నాడీ విశుద్ధి హఠయోగ లక్షణం. ఈ హఠయోగ అభ్యాసం వల్ల వచ్చే లక్షణాలు ఏంటంటే వపుకృశత్వం అంటే సన్నటి శరీరం, తర్వాత వదనే ప్రసన్నత, ఫేస్లో ప్రసన్నత ఉంటుంది, నాదస్ఫుటత్వం, మైక్ లేకపోయినా సరే నాదం గట్టిగా ఉంటుంది, నయనే సునిర్మలే, కళ్ళజోళ్ళు అవన్నీ అవసరం ఉండదు, అరోగత పర్ఫెక్ట్ హెల్త్, ఏ రోగాలు ఉండవు, బిందుజయం అంటే సిమెన్ మీద కాంకెస్ట్, అరోగత బిందు, నాడీ విశుద్ధి, నాడీ అంటే నాడీ మండలం మొత్తం నర్వస్ సిస్టమ్ పర్ఫెక్ట్ ప్యూరిఫికేషన్ అవుతుంది. ఈ లక్షణాలు హఠయోగ అభ్యాసంతో వస్తాయి. ఇక రాజయోగం అంటే ఏంటంటే అష్టాంగ యోగం అనేటువంటిది పతంజలి మహర్షి యోగ దర్శనం అనేటువంటి యోగ సూత్రాల్లో మొత్తము అష్టాంగ యోగం చెప్పారు. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి, ఎనిమిది అష్టాంగాలు. యమ నియమ అనేది ఫస్ట్ లెవెల్లో ప్రిన్సిపల్స్ ఆఫ్ లైఫ్, ఎలా జీవించాలి, క్యారెక్టర్, యమ నియమ, ఆసన అనేది రకరకాల ఆసనాలు, ప్రాణాయామం అనేది రకరకాల ప్రాణాయామాలు, అందులో హయ్యర్ నాడీ శోధన ప్రాణాయామంలో అనేక రేషియోస్, పూరక రేచక కుంభకాలకి, వాటి వల్ల కుండలిని జాగృతి అయి, ఆ తర్వాత వచ్చిన ప్రత్యాహారం అంటే లోపలికి వెళ్ళిపోవడం, తనలో తాను వెళ్ళిపోవడం, ఇంట్రోవర్స్. ఆ తర్వాత ధారణ, కాన్సన్ట్రేషన్, ధ్యానం, మెడిటేషన్, సమాధి, అబ్జార్ప్షన్. ఈ మూడు ఎప్పుడైతే వస్తాయో సిద్ధులు కూడా వస్తాయి, అతీంద్రియ శక్తులు వస్తాయి. యోగికి భూత భవిష్యత్ వర్తమానాలు తెలియటమే కాకుండా మనస్సులో ఉన్నది తెలుస్తుంది, జరగబోయేది తెలుస్తుంది, ఇట్లా అనేకమైన సిద్ధులు వస్తాయి. ఇవన్నీ అయిన తర్వాత కైవల్యం అనేటువంటిది మోక్షం. సో ఈ మోక్షం కోసమే యోగా దర్శనం అనేది ఉంది. మోక్షం కోసమే ఇతర దర్శనాలు కూడా ఉన్నాయి. సాంఖ్య దర్శనం, యోగ దర్శనం, న్యాయ దర్శనం, వైశేషిక దర్శనం, మీమాంసా దర్శనం, వేదాంత దర్శనం. ఈ ఆరు దర్శనాలు మోక్షం కోసమే ఉన్నాయి. అంటే ఫ్రీడమ్, మళ్ళా జన్మ రాకుండా ఈ జన్మలోనే మోక్షం వచ్చేటట్టుగా. మోక్షం అంటే ఏంటి అంటే ఎటువంటి దుఃఖం లేకుండా, ఎటువంటి బాధ లేకుండా పూర్తి ఆనందంగా బతకడమే మోక్ష స్థితి. అది భగవంతుడి యొక్క స్థితి. ఆ భగవంతుడి యొక్క తత్వాన్ని తెలుసుకుని దాన్ని మన మనస్సులో నింపుకుని మన జీవితంలో ఆచరణలో తెచ్చుకుంటే మనం కూడా భగవంతుతో సమానంగా ఆనందంగా మోక్ష స్థితిలో ఉండగలము. అదే ఈ యోగశాస్త్రానికి లక్ష్యము, ఈ రాజయోగ శాస్త్రానికి లక్ష్యం. హఠయోగం అనేది రాజయోగంలో ఒక పార్టు. తర్వాత ధ్యానం దగ్గర నుంచి మొత్తం రాజయోగము, సమాధితో అబ్జార్ప్షన్, భగవంతుడి యొక్క తత్వజ్ఞానం, సెల్ఫ్ రియలైజేషన్ అనేది జరుగుతుంది. ఇవన్నీ మనం కొద్ది కొద్దిగా తెలుసుకుందాం.
ఇది శవాసనము. Full relaxation, deep breathing, no thinking. ఒక five minutes or ten minutes ఇట్లా పడుకుంటే బీపీ నార్మల్ వస్తుంది. ఈ శవాసనం అయిపోయిన తర్వాత పవన్ ముక్తాసనం, గాలి వదిలేస్తూ మళ్ళీ గాలి పీల్చుకుని కాలు ముక్కు మోకాలు గాలించాలి, గాలి వదిలేస్తూ. Left leg, right leg, both legs.
శవాసనం ముందు వెళ్ళా వెనకాల కూడా వేయాలి ప్రతి ఆసనానికి. అలాగే ఇప్పుడు ఉత్కట పవన్ ముక్త ఆసనం, కూర్చుని పవన్ ముక్త,
గాలి వదిలేస్తూ మళ్ళీ గాలి పీల్చుకుని వెనక్కి రెండు కాళ్ళు. ఇప్పుడు జాను శిరసాసనం, కాళ్ళని చేత్తో పట్టుకుని తలకాయ మోకాలు కానించాలి, గాలి వదిలేస్తూ కళ్ళు మూసుకుంటూ రెండు కాళ్ళు. అలాగే పడుకుని మళ్ళీ ఒకసారి శవాసనం వేసి ఆసనం అయిపోయిన తర్వాత శవాసనం వేస్తే బాడీ రిలాక్స్ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ ఆసనానికి వెళ్ళచ్చు. వజ్రాసనం.
వాటి బెనిఫిట్స్ కూడా చెప్తున్నాను సార్ ప్రతిసారి.
వజ్రాసనం మీద చేతులు వెనక్కి పెట్టుకుని గాలి వదిలేసి ముందుకు వంగితే
శశాంకాసనం, గాలి పీల్చుకుని పైకి.
అదే వెనక్కి పడుకుంటే సుప్త వజ్రాసనం. అందరికీ రాదు, వచ్చిన వాళ్ళు ట్రై చేయండి.
ఈ వజ్రాసనం మీద ఎంతసేపు అయినా కూర్చోవచ్చు. అన్నం తిన్న తర్వాత కూడా ఊరికే కూర్చోవచ్చు, ముందుకు వెనక్కి వంగకూడదు. అన్నం తిన్న వెంటనే వజ్రాసనం వేసి కూర్చుంటే తొందరగా అరిగిపోతుంది. అదొక్కటే ఆసనం అన్నం తిన్న తర్వాత వేయాలి. మిగిలిన ఆసనాలు ఏవి ఎంప్టీ స్టమక్ తోటి చేయాలి. ఈ వజ్రాసనం మీద చాలా ఆసనాలు ఉన్నాయి. అర్ధమత్స్యేంద్రాసనం,
ఒక కాలు ఇటువైపు పెట్టి ఏ కాలు మీద కూర్చున్నారో ఆ చేత్తో వెనకాల నుంచి ఈ కాలు పట్టుకుని ఈ చేయి వెనక పెట్టాలి. అట్లాగే ఇటువైపు. తర్వాత గోముఖాసనం, ఒక కాలు మీద ఇంకో కాలు పెట్టి రెండు మోకాళ్ళు దగ్గర పెట్టి
ఏ కాలు పైకి ఉందో ఆ చేయి పైకి పెట్టి గాలి పీల్చుకుంటూ వెనక్కి, గాలి వదిలేస్తూ ముందుకు.
ఓకే, రెండో కాలు. ఇప్పుడు ఉష్ట్రాసనం.
సో ఈ వజ్రాసనం సిరీస్లో ఆసనాలన్నీ బాడీని పర్ఫెక్ట్ షేప్లో ఉంచుతాయి. ఉష్ట్రాసనం వల్ల డయాబెటీస్ కూడా తగ్గుతుంది. ఈ అర్ధమత్స్యేంద్రాసనము బ్యాక్ ట్విస్ట్, నడుం నొప్పి, మెడ నొప్పి అన్నీ పోతాయి. సో ఆసనాలు ఇవన్నీ చేస్తుంటే పవన్ ముక్తాసనం మొదలు చేశాము, శవాసనం రిలాక్సేషన్. పవన్ ముక్తాసనంతో గ్యాస్ ప్రాబ్లం, స్టమక్ ప్రాబ్లం పెద్దగా ఉండటం, బ్యాక్ పెయిన్, ఆ స్వింగింగ్ ముందు వెనక వల్ల, పశ్చిమోత్తానాసనం, జాన్ శీర్షాసనం, పశ్చిమోత్తానాసనం బ్యాక్ పెయిన్స్, ఫ్లెక్సిబిలిటీ వస్తుంది బాగా బాడీకి, బ్యాక్ మొత్తం ఫ్లెక్సిబుల్ అవుతుంది.
మళ్ళీ ఒకసారి శవాసనం వేసి ఇంకా కొన్ని ఆసనాలు వేద్దాం. మధ్యలో ఆ శవాసనం వేస్తుండాలి. ఇప్పుడు పద్మాసనం. కుడికాలు ఎడంకాలు మీద, ఎడంకాలు కుడికాలు మీద, రెండు మోకాళ్ళు నేలకు అనేటట్టు ఇట్లా చేతులు పెడితే రెండు మోకాళ్ళు నేలకు అంతాయి.
ఇట్లా పెట్టినప్పుడు చేతులు ఇట్లా కొట్టి పద్మాసనంలో మెడిటేషన్ పోస్చర్. పద్మాసనంలోనే ప్రాణాయామం, మెడిటేషన్ రెండు జరుగుతాయి. ఈ పద్మాసనంలో ముందు కొంతసేపు ప్రాణాయామం చేద్దాము. బొటన వేలు రైట్ సైడ్ మూసేసి మధ్య వేలు లెఫ్ట్ సైడ్ మూయాలి. ఫస్ట్ రైట్ మూసేసి లెఫ్ట్తో పీల్చుకుని లోతుగా, లెఫ్ట్ మూసేసి రైట్తో వదిలేసి మళ్ళీ రైట్తో పీల్చుకుని లోతుగా, మళ్ళీ లెఫ్ట్తో. ఇది full breathing, normal breathing, anulom vilom pranayama. But sectional breathing కూడా నేర్చుకుంటే మనకి ఫుల్ బ్రీదింగ్లో ఉపయోగపడుతుంది. సెక్షన్స్ మనకి మూడు ఉన్నాయి, అప్పర్, మిడిల్, లోయర్ లంగ్స్కి. సో అప్పర్ చెస్ట్ బ్రీదింగ్ అనేది చేతులు వెనకాల పెట్టి only upper chest, upper chest మీద మైండ్ కాన్సన్ట్రేట్ చేసి దాంతో పీల్చి వదలండి. పొట్ట కదలక్కర్లేదు, ఓన్లీ అప్పర్ చెస్ట్. అలాగే మిడ్ చెస్ట్ బ్రీదింగ్, చేతులు ఇట్లా పెట్టుకుని ఓన్లీ మిడ్ చెస్ట్.
ఇప్పుడు lower chest or abdomen. Abdomen ముందుకు వెళ్ళినప్పుడు lower chest expansion, lower lungs expansion జరుగుతుంది, డయాఫ్రమ్ కిందకి వచ్చి, అందుకే పొట్ట ముందుకు వెళ్తుంది. అదే గాలి వదిలినప్పుడు పొట్ట లోపల పోతే డయాఫ్రమ్ పైకి కొడితే లోయర్ లంగ్స్ నుంచి గాలి బయటకు వెళ్తుంది. మళ్ళా అప్పర్ చెస్ట్, మళ్ళా మిడ్ చెస్ట్, మళ్ళీ అబ్డామెన్. సో ప్రతి శ్వాస అప్పర్, మిడిల్, లోయర్ మూడిట్లోది పీల్చుకోవాలి. చూడండి, మళ్ళీ మూడిట్లో ఇదే. అదే ఇప్పుడు మన అనులోమ విలోమంలో కూడా మూడిట్లో చేసి పీల్చుకోవడం, మూడిట్లో వదిలేయటం. ఈ విధంగా ప్రాణాయామం అభ్యాసం ఐదు నిమిషాలు, పది నిమిషాలు, ఇరవై నిమిషాలు కూడా చేయొచ్చు. మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి. దీంతో అన్ని రోగాలు పోతాయి. శ్వాస రిలేటెడ్ ప్రాబ్లమ్స్, మైండ్ కామ్ అవుతుంది. మైండ్ ఎప్పుడైతే కామ్ అవుతుందో మెడిటేషన్కి దగ్గర అవుతుంది, మెడిటేషన్కి క్వాలిఫై అవుతుంది. సో ఇప్పుడు మనం మెడిటేషన్ కూడా చేద్దాము. మనస్సులో ఏం ఆలోచనలు వస్తున్నాయో చూడండి. సినిమా చూసినట్టు చూడాలి, కళ్ళు మూసుకుని. ఏం ఆలోచనలు రావట్లేదంటే మరీ మంచిది. ఆలోచనలు కనుక వచ్చేట్లయితే ఆలోచనలు ఏమొస్తున్నాయో చూస్తే వస్తాయి పోతాయి, వస్తాయి పోతాయి, కొంతసేపటికి తగ్గిపోతాయి. అది ఫస్ట్ స్టెప్. సెకండ్ స్టెప్లో శ్వాస మీద ధ్యాస. ఆలోచనల సంగతి వదిలిపెట్టేసి శ్వాసను ఫీల్ అవ్వండి. లోతుగా శ్వాస లోపలికి బయటికి, రిలాక్సేషన్.
ఒక ఫైవ్ మినిట్స్ శ్వాస మీద ఫీలింగ్ అవుతూ రిలాక్స్ అవ్వండి. లోపలికి బయటికి ఇన్హలేషన్, ఎక్సలేషన్, శ్వాస ఫీల్ అవ్వండి. Deep long breath, relaxation. అలా లోతుగా రిలాక్స్ అవుతుండండి. అయినప్పుడు థర్డ్ స్టెప్లో సోహం, పీల్చుకున్నప్పుడు సో, వదిలినప్పుడు హమ్ అనుకోవటం మనసులో, బయటికి సౌండ్ అక్కర్లేదు. సో పీల్చుకున్నప్పుడు, హమ్ వదిలినప్పుడు. సో హమ్, సో హమ్, సో హమ్. ఇట్లా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు చేయొచ్చు. చేసినప్పుడు మీకు పూర్తిగా మనస్సు లయమైపోతుంది. శూన్య శూన్యభావం వస్తుంది, శూన్యతాభావం వస్తుంది. అంటే బ్లాంక్నెస్, ఫుల్ బ్లాంక్నెస్ వచ్చేస్తుంది. హాయిగా ఉంటుంది. అట్లా హాయిగా కొంతసేపు ఉండిపోయిన తర్వాత మీలో మీరు తనలో తాను లాస్ట్కి బ్లాంక్నెస్ ఎక్స్పీరియన్స్ అవుతుంది. అయిన తర్వాత లాస్ట్కి ఓంకారం, గాలి పీల్చుకుని పొడుగ్గా ఓం చేయండి. ఓ
ఓ
Oh.